Hello friends, నేను Swaroopa. Welcome to our channel Swaroopa Updates. Murali గారు, ఇప్పుడు అన్ని రకాల ప్లాన్స్ ఓకే చెప్పారు, అంతా బాగుంది. చిన్న పిల్లలకి సంబంధించి అంటే వాళ్ళకి ఎదిగిన తర్వాత వాళ్ళకి ఉపయోగపడేలాగా, అంటే వాళ్ళ చదువులకు కానివ్వండి, లేదంటే పెళ్ళిళ్ళకి, లేదంటే వాళ్ళకి ఏ అవసరమైనా సరే కావాలనుకుంటే ఇప్పుడున్న రోజుల్లో తల్లిదండ్రులు అరేంజ్ చేయలేరు డబ్బులు. సో అలా కాకుండా మీ దగ్గర అంటే ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్లో పిల్లల భవిష్యత్తులో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దేలాగా ఏమైనా ప్లాన్స్ ఉన్నాయా?
అవునండి, తప్పని
దాని గురించి మా ఆడియన్స్కి చెప్పండి.
తప్పనిసరిగా అండి. మన దగ్గర State Bank of India life insurance సిరీస్లో ఈ ప్లాటినా ఎష్యూర్ అనే ఒక ప్లాన్ మన వాళ్ళు డిజైన్ చేశారు. ఇది పెద్దవాళ్ళు కూడా తీసుకోవచ్చు, పిల్లలు కూడా తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మన ఆలోచన ప్రకారం లక్ష రూపాయలు మనం ప్రీమియం పే చేస్తుంటే పది సంవత్సరాలు మనం ప్రీమియం పే చేస్తాము. ఇంకొక పది సంవత్సరాలు వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది. ఇరవై సంవత్సరాలు పూర్తి కాగానే పన్నెండు లక్షల తొంభై మూడు వేల ఆరు వందల రూపాయలు బాండ్ మీద రాసిస్తారండి. దీని పేరు ప్లాటినా ఎష్యూర్ అండి ఈ ప్లాన్ పేరు. ఈ ప్లాన్లో ఫీచర్స్ ఏంటంటే మనం పది సంవత్సరాలు పే చేస్తాము. ఒకవేళ పది సంవత్సరాలు మనం పే చేయలేకపోయినా ప్రోరేటా ఇన్కమ్ అంటే పన్నెండు లక్షల బదులు ఐదు సంవత్సరాలు పే చేస్తే ఐదు సంవత్సరాల ప్రోరేటా అమౌంట్ పే చేయటం జరిగింది. అదేవిధంగా ఏదైనా రిస్క్ కనుక జరిగినట్లయితే, అంటే కస్టమర్ చనిపోయినట్లయితే total sum assured plus bonus pay చేయటం జరుగుతుంది. దీంతో పాటుగా బాండ్ నుంచి లోన్ కూడా తీసుకునే అవకాశం ఉంది. ఈ రోజున మనం మ్యారేజ్కి ఎక్స్పెండిచర్ ఖర్చులు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మినిమంలో మినిమం వేసుకున్నా కూడా పన్నెండు నుంచి పదిహేను లక్షల రూపాయలు ఖచ్చితంగా అవుతాయండి. అబ్బాయి అవ్వచ్చు, అమ్మాయి అవ్వచ్చు అండి. ఖచ్చితంగా ఇద్దరికి కూడా అన్ని రకాల ఖర్చులు తప్పనిసరిగా అవుతాయి. వాటి కోసం మనం ఆ రోజుకి ఆ రోజు ఎత్తుక్కోవటమో, లేకపోతే లోన్ తీసుకోవటమో, ఇంకొకటి ఇంకొకటి ఆలోచించుకోకుండా ఈరోజే ఒక చిన్న మొత్తం, నెలకి ఎనిమిది వేల రూపాయలు యావరేజ్ పడుతుంది. ఆ చిన్న మొత్తం కనుక మనం పెట్టుకునేటట్లయితే మనకి ఈ పన్నెండు లక్షల తొంభై మూడు వేల రూపాయలు అప్రాక్సిమేట్గా మనకు పదమూడు లక్షల రూపాయల డబ్బులు ఆ రోజుకి గ్యారంటీగా బాండ్ ఉంటుందండి. ఈ ఎక్స్పెండిచర్ అనేది మన జీవితంలో తప్పనిసరిగా ఉంటుంది. పిల్లల మ్యారేజ్ ఎక్స్పెండిచర్ ఖచ్చితంగా ఉంటుంది. ఆ ఎక్స్పెండిచర్ని మనం ముందే మనం సెక్యూర్ చేసుకుంటున్న విధంగా మనం ప్లాన్ చేసుకోవచ్చు. ఈరోజు ఈ అష్యూరెన్స్ ఇరవై సంవత్సరాలుగా ఇచ్చేది తర్వాత ఉంటుందో లేదో మనం చెప్పలేమండి. మీకు వెంటనే దీన్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ఒకసారి మమ్మల్ని సంప్రదించండి.
అందరూ అడుగుతారు, ఇప్పటి నుంచి ఎందుకు తేయాల్సినంత అవసరం ఏముంది, ఫ్యూచర్లో అప్పుడు అలా జరిగేది జరుగుద్ది కదా అని చెప్పేసి పేరెంట్స్ కొంతమంది అనుకుంటూ ఉంటారు. సో వాళ్ళకి మీరు ఇచ్చే సలహా చెప్పండి.
ఖచ్చితంగా జరిగేది జరుగుతుందండి. మనం ఉంటే, మనం లేకపోతే ఏం జరుగుతుందో మీకు తెలుసా? ఏమీ తెలియదు. మనం లేనప్పుడు కూడా ఈ డ్రీమ్ని నెరవేర్చగలిగే సత్తా ఈ ప్లాన్లో ఉంది. మీరు ఉన్నప్పుడు మీరు చేయగలరు, ఏదైనా మిరాకిల్ చేయగలరు. మనం లేనప్పుడు కూడా ఈ ప్లాన్ మనకి సపోర్ట్ చేస్తుంది. దీంతో పాటుగా ఇంకొక విషయం ఏంటంటే, కొంతమందికి డ్రీమ్స్ ఉంటాయి. మా పిల్లలకి గిఫ్ట్గా కోటి రూపాయలు ఇస్తాను అని అని మనసులో కోరిక ఉంటుంది, కానీ అది తీరకపోవచ్చు. మీరు పిల్లలు పుట్టగానే ఒకటో సంవత్సరం కావచ్చు, రెండో సంవత్సరం కావచ్చు, లేదా నాలుగైదు సంవత్సరాలకైనా సరే మీరు అమౌంట్ కనుక ఇన్వెస్ట్ చేసుకోగలిగితే, ఏడు లక్షల ఎనభై వేల రూపాయలు ఇన్వెస్ట్ చేసుకోగలిగితే, అది కూడా కేవలం ఏడు సంవత్సరాలే, దానికి వచ్చేసరికి కోటి రూపాయలు మీకు పక్కాగా అమౌంట్ ఇన్వెస్ట్ చేయబడుతుంది. అది బాండ్ మీద రాయబడుతుందండి. లేదు ఐదు లక్షల రూపాయలు సుమారుగా, ఆ ఏజ్ని బట్టి కొంచెం మారుతుందండి. ఐదు లక్షల రూపాయలు పది సంవత్సరాలు కనుక ఇన్వెస్ట్ చేస్తే కోటి రూపాయలు కూడా మీకు బాండ్ మీద రాసి ఉంటుందండి. ఇదిగోండి, నేను చెప్పేది మీకు ఖచ్చితంగా ఈ విధంగా బాండ్ మీద రాసిస్తారు. ఇది అఫీషియల్ పాంప్లెటే. దీంట్లో ఏదైతే ఉందో అది కస్టమర్కి ఉన్నా లేకపోయినా అందజేయబడుతుందండి. ఆ డ్రీమ్ ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా నెరవేరుతుందండి.